Welcome to my channel. పిఠాపురంలో మొదటి నుంచి కూడా ఆ ఉదయ్ శ్రీనివాస్ గారికి వర్మ గారికి మధ్య కాస్త విభేదాలు ఉన్నాయి. ఎందుకంటే మొదట్లో పొత్తు లేదు కాబట్టి జనసేన పార్టీని బలోపేతం చేసే దాంట్లో భాగంగా టీ టైం ఉదయ్ ఆయన్ని ఇన్ఛార్జిగా పిఠాపురంలో నియమించారు. ఆయన పిఠాపురానికి సంబంధించి పార్టీని బలోపేతం చేసుకోవటం, పార్టీలో జాయినింగ్స్ చేసుకోవటం, గ్రౌండ్ లెవెల్లో పార్టీని పటిష్టం చేసేటువంటి కార్యక్రమాలని ఆయన చేపట్టారు. అంటే అప్పటికి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తారని తెలియదు, కానీ పిఠాపురం పటిష్టం చేసుకోవటం కోసం బలమైనటువంటి నియోజకవర్గం కదా జనసేన పార్టీకి అనే ఉద్దేశంతో ఆ శ్రీనివాస్ గారికి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. ఆయన కూడా పిఠాపురంలో అన్ని మండలాల్లో కూడా తన యొక్క కేడర్ని, తన యొక్క అనుచరగణాన్ని ఆయన పార్టీని బలోపేతం చేసినటువంటి వైనం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అక్కడ వర్మ గారు కూడా అంతే తెలుగుదేశం పార్టీ పక్షాన బలంగా ఉన్నారు. టికెట్ కూడా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న తర్వాత దానిపైన కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి ఆయన కొంత గందరగోళ పరిస్థితులను క్రియేట్ చేసినటువంటి పరిస్థితి. తర్వాత చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడటం, పవన్ కళ్యాణ్ గారికి ఆయన మద్దతు తెలియజేయటం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే పిఠాపురం అర్బన్ బ్యాంకుకి సంబంధించినటువంటి ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికలు ఎవరికి వాళ్ళు అందరూ పోటీ చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. అయితే కూటమి పార్టీలన్నీ విడివిడిగా పోటీ చేస్తే దానివల్ల ఇబ్బంది వస్తుందని చెప్పి పంతం నానాజీ గారు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు వచ్చి వీళ్ళందరికీ మధ్య సయోధ్య కుదిరిచ్చి ఐదుగురు డైరెక్టర్లు ఉంటారు, ఐదుగురు డైరెక్టర్లు కూడా కూటమి తరఫున జనసేన పార్టీ తరఫున ముగ్గురు పోటీ చేస్తారు, తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు పోటీ చేస్తారని చెప్పి ఒక ఏకాభిప్రాయానికి వచ్చారు. అట్లా వాళ్ళకి వీళ్ళు మద్దతు ఇవ్వటం, వీళ్ళకి వాళ్ళు మద్దతు ఇవ్వటం అని చెప్పి క్యాండిడేట్ని డిక్లేర్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పోటీలో ఉన్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒక వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గెలవటం, ఒక వార్డులో తెలుగుదేశం గెలవటం, జనసేన పార్టీ చేసిన మూడు వార్డులు కూడా జనసేన పార్టీ గెలవటం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఆరోపణలు ఏంటంటే వీళ్ళేమో వర్మ గారు జనసేన పార్టీని ఓడించడం కోసం ప్రయత్నం చేశారు అని చెప్పి వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. వర్మ గారేమో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఓడించడానికి ఆ జనసేన పార్టీ నాయకులు కృషి చేశారు కాబట్టే ఒక క్యాండిడేట్ ఓడిపోయి జనసేన వైసీపీ నుంచి గెలిచినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏంటంటే వాళ్ళే నిజాయితీగా పనిచేయలేదు, వాళ్ళే ద్రోహం చేశారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే అక్కడ రెండు పార్టీలకు మధ్య అయితే సఖ్యత లేదు. ఖచ్చితంగా వర్మ గారు ఆయన ప్రభుత్వం అధికారంలో ఉంది, పెత్తనం నాదే కొనసాగాలనే పరిస్థితిలోనే వర్మ గారు ఉన్నారు. ప్రభుత్వం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన నియోజకవర్గంలో ఆయనకి ఇబ్బంది కలిగేలాగా ప్రవర్తించడం ఎంతమేరకు సమంజసం అని చెప్పాము జనసేన పార్టీ శ్రేణులు చెప్తున్నటువంటి వైనం. ఏదేమైనప్పటికీ అక్కడ ఘర్షణాత్మక వైఖరి అయితే కొనసాగుతూ ఉంది. దానితోడు వర్మ గారికి ఇంకా ఏదో కీలకమైన పదవి ఇస్తే ఆయన ఏమైనా పదవి బాధ్యతలు తీసుకొని ఆ పనిలో ఉంటే ఏమన్నా ఇబ్బంది ఉండదేమో. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన నియోజకవర్గంలో పనిచేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క అనుచరగణం, పవన్ కళ్యాణ్ గారు నియమించినటువంటి నాయకులు, ఆ ఎంపీ కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, వీళ్ళంతా కూడా కాకినాడ పిఠాపురం కాన్సన్ట్రేషన్గానే ఆ నియోజకవర్గాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకు ఉంటుంది కాబట్టి ఆ నియోజకవర్గం పైన వాళ్ళు ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఒకటి ఏంటంటే అక్కడ తెలుగుదేశం వర్సెస్ జనసేన అనేది మాత్రం గ్రౌండ్ లెవెల్లో చాప కింద నీరులా కాదు, ఓపెన్గానే రెండు వర్గాలుగా విడిపోయి అక్కడ రాజకీయాలు చేసుకుంటున్నటువంటి వైనం అయితే మనం గమనించవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.